ప్రీమెచ్యూర్ ఏజింగ్ అంటే వయసు రాకముందే ముసలితనాన్ని మన ముఖంలో చూపిస్తూ ఉంటాం. దానికి కారణాలేంటి? చెడు అలవాట్లు. ఈ స్పీడ్ యుగంలో కోరికలు, లక్ష్యాల వెంట మనుషులు పరిగెడుతూనే ఉన్నారు. నిత్యం ఒత్తిడిని మోస్తూ అనారోగ్యకరమైన జీవనశైలిని అనుకరించే వారి సంఖ్య సమాజంలో పెరిగిపోతుంది. మనం ప్రతిదినం తినే ఆహారాలు వృద్ధాప్యానికి కారణమవుతున్నాయంటే నమ్ముతారా? కానీ ఇది నిజం. మీరు ఏమి తింటారు అనే దాని నుంచి ఒత్తిడిని మరి పోగొట్టుకోవాలంటే మీరేం చేయాలి? ఇది మీ దీర్ఘకాలిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి ఈ క్రింది చెడు అలవాట్లను వెంటనే వదిలించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ధూమపానం అనేది ఊపిరితిత్తులకి మరి చాలా ఇబ్బంది కలిగజేస్తుంది. ఊపిరితిత్తులకే కాదు సుమా, కొంత పొగ జీర్ణ వ్యవస్థలోకి కూడా పోతుంది. ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన నికోటిన్ మరి ఇది రక్తంలో కలిసి, నికోటిన్తో కలిసినటువంటి రక్తం మెదడుకు కూడా, శరీరంలోని అన్ని భాగాలు కూడా వెళుతుంది. వీలైనంత వరకు ఈ ధూమపానం అంటే స్మోకింగ్కి దూరంగా ఉండాలి. వయసుకు మించిన రూపం కనిపించడానికి కారణం మద్యపానం. ఇటీవల ఈ కార్పొరేట్ కల్చర్లో మద్యపానం అనేది సాధారణంగా మారింది. ఎందుకనంటే కొన్ని కంపెనీలలో టార్గెట్లు అనేవి ఉంటాయి. ఆ టార్గెట్లు ఛేదించిన తరువాత మరి ఒక గెట్ టుగెదర్ పార్టీ ఉంటుంది. ఈ కార్పొరేట్ కంపెనీలు కూడా బర్త్డే పార్టీలు, ఆ పార్టీలు, ఈ పార్టీలని టోకెన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలా మద్యపానం వల్ల, ధూమపానం వల్ల, ఈ మానసిక ఒత్తిడి వల్ల వృద్ధాప్యాన్ని మనం కావాలని ముందుగానే ఆహ్వానిస్తున్నాం మన జీవితాల్లోకి. ఈ కార్పొరేట్ కల్చర్లో పని ఒత్తిడి అనేది సహజం. ఆ పని ఒత్తిడి వల్ల మరి మెడ మీద, వెన్నుపాము మీద, నడుము మీద, మోకాళ్ళ మీద లేదా గిలకల మీద అంటే యాంకిల్స్ పైన శరీరంలో ఏదొక భాగంలో మరి ఈ ఒత్తిడి అనేది ఒక అవయవానికి ప్రత్యేకించి కీళ్లకు నొప్పులు రావడం అనేది సహజం. మరి ఈ నొప్పులకు సంబంధించి కొన్ని మందులు వాడడం సహజం. పని ఒత్తిడి అనేది ఈ కార్పొరేట్ రంగంలో, అదేవిధంగా ఈ గవర్నమెంట్ సెక్టార్లో కూడా కంప్యూటరైజేషన్ తర్వాత ఈ వాట్సాప్ల వల్ల, ప్రజలు తమ సమస్యలని సందేశాల ద్వారా రూపంలో పంపిస్తున్నారు ప్రభుత్వ అధికారులకు. ప్రైవేట్ రంగంలోనూ అటు ప్రభుత్వ రంగంలోనూ పని ఒత్తిడి అనేది సహజం. ఈ పని ఒత్తిడి వల్ల అనారోగ్యం అదే కాదు, వృద్ధాప్యానికి కూడా మనం స్వాగతం పలుకుతూ ఉన్నాం. పని ఒత్తిడి ఎలా తగ్గించుకోవాలి? అది మానసిక ఒత్తిడి. ఈ మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలంటే మద్యానికి బానిసలు కాకూడదు. కాకుండా వీలైనంత వరకు రాత్రి నిద్రపోబోయే ముందు 20 నిమిషాలు, 5 నిమిషాల నుంచి 20 నిమిషాలు, ఉదయం నిద్రలేవగానే 5 నిమిషాల నుంచి 20 నిమిషాలు మీ వయసును బట్టి ధ్యానం అనేది మీ మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, మిమ్మల్ని ఆరోగ్యవంతులుగా చేస్తుంది. వాకింగ్, ప్రాణాయామ, ధ్యానము, యోగాసనాలు మీ పని ఒత్తిడి నుంచి మీరు బయటపడతారు. ఇవి తప్పనిసరిగా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. తైలమర్దనలు కూడా ఉన్నాయి పంచకర్మల్లో. అవి కూడా మీ స్ట్రెస్ లెవెల్స్ని, మీ శరీరంలో ఉన్నటువంటి విష పదార్థాల స్థాయిని తగ్గిస్తాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా తెలియజేస్తూ ఉంది. వృద్ధాప్యానికి ప్రధాన కారణం ఒత్తిడి. దీర్ఘకాలిక ఒత్తిడి హార్మోనుల యొక్క సమతుల్యాన్ని దెబ్బతీస్తుంది. నిద్ర మీద ప్రభావం చూపిస్తుంది ఈ మానసిక ఒత్తిడి అనేది. పని ఒత్తిడి, ముఖమైన మచ్చలు లేదా కళ్ళ కింద వలయాలు లాంటివి ఏర్పడుతూ ఉన్నాయి. ఒత్తిడిని కంట్రోల్ చేయడానికి భ్రామరీ ప్రాణాయామం అనేది చాలా మంచిది. అదేవిధంగా కపాలభాతి ప్రాణాయామం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీకేమైనా సలహాలు సూచనలు కావాలంటే నా నంబర్కి ఫోన్ చేయండి. 9491826379. Thank you very much for watching my videos. నా వీడియోలు మన తెలుగు వారైనటువంటి అమెరికాలో ఉన్నవారు, ఆస్ట్రేలియాలో ఉన్నవారు, కెనడాలో ఉన్నవారు, అనేక దేశాలలో ఉన్నవారు నా వీడియోలని చూడడం జరుగుతూ ఉంది. వారందరికీ మీ అందరికీ నా ధన్యవాదములు. యూట్యూబ్ స్టూడియో అనే ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో గమనించినట్లయితే ఏ వయసు వారు వీడియోలు చూస్తున్నారు, ఎన్ని నిమిషాలు లేదా గంటలు చూస్తున్నారు, ఏ దేశంలో ఉన్నవారు చూస్తున్నారు అనేటువంటి డేటా పూర్తిగా మనకు అందుబాటులో ఉంది. Thank you once again for watching my videos. If you like this video, you can click on like button and you can share my videos if you like and subscribe to my channel. Thank you.